పేదల ఆకలి తీర్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పటేల్ రమేష్ రెడ్డి. పేదల ఆకలి తీర్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని Telangana tourism corporation chairman T P C C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. సూర్యాపేట మండలంలోని ఐదవ వార్డు దాసాయిగూడెంలో తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి సన్నబియ్యం పంపిణీలో భాగంగా దాసాయిగూడెంలో మాదన్ హుస్సేన్ ఇంటిలో రేషన్ బియ్యంతో వండిన ఆహారాన్ని భోంచేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబం ఒక పండుగ వాతావరణంలో ఉన్నదని, కాంగ్రెస్ అంటేనే పేదల పక్షపాతి ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో market vice chairman Gattu Srinivas, Ramanareddy, Mamathareddy, Sandeep Reddy తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పటిష్టాత్మకంగా చేపట్టిన ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి దీనిని పరిశీలించడానికి మేము ఈరోజు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా ఈరోజు దాసాయిగూడెం గ్రామంలో ఒక లబ్ధిదారుని ఇంట్లో మరి ఈరోజు రావడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా చేయని సాహసం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక సైడ్ ఆర్థిక పరిస్థితులు రాష్ట్రంలో బాగాలేకపోయినా కూడా పేదలకు పట్టెడు అన్నం పెట్టాలి, కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి గతంలో ఏదైతే దొడ్డు బియ్యం కానీ బంక బియ్యం ఇచ్చే బియ్యాన్ని రద్దు చేసి ప్రతి వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఫ్రీగా, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోల చొప్పున ఈ రేషన్ షాపులలో రేషన్ కార్డులకు అందిస్తున్న సందర్భంగా చాలా మరి వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నారంటే ఎవరో ధనవంతులు తినే అన్నం మేము కూడా ఫ్రీగా డబ్బులు లేకుండా తింటున్నామని ఆనందపడుతున్నారు. చాలామంది ఇప్పటి వరకు ఆ దొడ్డు బియ్యం బంక బియ్యం తిన్న వాళ్ళు ఇవాళ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు మేము కూడా దీన్ని టేస్ట్ చేయాలని చెప్పి దీన్ని తినడానికి మేము వచ్చినప్పుడు కూడా చాలా అద్భుతంగా, అంటే మన ఇళ్ళల్లో ఏ విధంగా అన్నం వండుకొని తింటామో అదే విధంగా ఇక్కడ కూడా బ్రహ్మాండంగా ఉన్నందుకు మరి వీళ్ళందరి తరపున కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవరు చేయని సాహసం రేవంత్ రెడ్డి గారు ఈ పేద ప్రజలు అంటే దాదాపుగా తొంభై శాతం ప్రజలకు ఈ బియ్యం అందుతున్నాయి ఈరోజు.
కాబట్టి వీళ్ళందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి స్కీమ్స్ని ఇంకా కూడా ముందు తీసుకెళ్లాలని, మరి భవిష్యత్తులో కూడా ఇంకా కూడా దీనిని ఇంకా మాడిఫై చేసి ఇంకా పెద్ద ఎత్తున నిత్యావసర వస్తువులు కూడా ఇచ్చే పథకాన్ని కూడా తీసుకొచ్చే ఆలోచనలు ఉన్నది. కాబట్టి ఏదైతే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా మరి వాడుకోవాలని, మరి దాంతోపాటు ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.